763వ నామం త్రిగుణాత్మికాయై నమః. సత్వరజస్తమో గుణములను స్వరూపముగా కలది అని ఈ నామానికి అర్థం. త్రిగుణాల సమైక్య స్వరూపిణి. ఎదురుగా కళ్లకు కనపడే విధంగా ఒక ఆకారము, పరిమాణము మొదలైన భౌతిక లక్షణాలతో ఉండడాన్ని వ్యక్తమవడం అంటాం. ఏదైనా ఇలా వ్యక్తం అవ్వాలంటే ముఖ్యంగా మూడు గుణాలు ఉండాలి. ఏమిటవి? అవే సత్వరజస్తమో గుణాలు. ఒక గుడారం స్థిరంగా వ్యక్త స్థితిలో ఉండాలి అంటే ఒకే సమయంలో మూడు బలాలు పనిచేయాలి. ఏమిటవి? గుడారానికి రెండు వైపులాగే బలాలు రెండు. ఈ రెండు బలాలు వరుసగా రజస్తమో గుణాలు లాంటివి. ఇక మధ్యలో నిశ్చలంగా గుడారాన్ని నిలిపే బలం సత్వగుణం వంటిది. ఈ మూడు బలాలనే ఆంగ్లంలో వరుసగా ఏమంటారు? Dynamism, inertia and equilibrium or poise or harmony అని కూడా అంటారు. ఈ మూడింటికి ప్రతీకలుగా భారతీయ ఆర్షవాంగ్మయంలో బ్రహ్మ, రుద్ర, విష్ణువులుగాను, కేంద్రక భౌతిక శాస్త్రంలో న్యూక్లియర్ ఫిజిక్స్ ప్రాథమిక కణాలైన ప్రోటాన్, ఎలక్ట్రాన్, న్యూట్రాన్లుగాను చెప్తారు. భౌతిక శాస్త్రంలో ఒక వ్యవస్థ సుస్థిర స్థితిని, ఈ మూడు బలాల సమన్వయ స్థితిని త్రిభుజాల బలసూత్రంగా చెప్తారు. ఈ మూడు రకాల బలాలను సూచించేటటువంటి త్రిగుణాలను కూడా అమ్మవారు తన స్వరూపంగా కలిగింది. ఈ త్రిగుణాలు మనల్ని అధిగమించకూడదు, మన యందు అవి ఆధారపడి ఉంటాయని గనక గ్రహిస్తే మనలోని అమ్మవారి తత్వం బాగా అర్థమవుతుంది. ఈ త్రిగుణాతీతమైనదే మోక్షస్థితి. అంటే మోక్షస్థితి అని వేరే ఒక శుద్ధ స్థితి అంటూ ఉండదు. ఈ త్రిగుణాలకు అతీతమైన స్థితిని మోక్షస్థితిగా మనం అర్థం చేసుకోవాలి. మోక్షం ఇవ్వండి అని అడగడం కిరాణా కొట్టుకు వెళ్ళి కేజీ బెడ్డలు లేని బియ్యం ఇవ్వండి అని అడగడం లాంటిది. బెడ్డలు లేని బియ్యం అని వేరే ఉండవు. బియ్యం కొనుక్కుని బెడ్డలు ఏరితే వచ్చేవి బెడ్డలు లేని బియ్యం. అలాగే త్రిగుణాత్మకమైన ప్రపంచంలో త్రిగుణాలు లేకుండా ఉండే స్థితి అని వేరే ఉండదు. త్రిగుణాతీతంగా బ్రతకడమే మోక్షం. త్రిగుణాలను సమన్వయపరుస్తూ త్రిగుణాలకు అతీతంగా ఉండే ఆత్మతత్వమే అమ్మవారి తత్వం. అటువంటి అమ్మవారిని ఉపాసిస్తే మనకు అలాంటి స్థితిని కలుగజేయడం ద్వారా మోక్షాన్ని ఇస్తుంది. అర్థమైందా? కొంచెం కష్టం కదా అర్థం చేసుకోవడం, ప్రయత్నం చేయండి. 764వ నామం స్వర్గాపవర్గదాయై నమః. స్వర్గ అంటే భోగమును, అపవర్గ అంటే మోక్షమును, ద అంటే ప్రసాదించునది. మన చుట్టూ ఉండే వర్గం సువర్గమైతే మనం సువర్గంలో ఉన్నట్లే. ఈ వర్గం కూడా కేవలం సామీప్యానికి సంబంధించిన విధంగా కాకుండా సంబంధాన్ని కలిగి ఉండాలి. వ్యక్తిగత కక్షలో అంటే ఇండివిజువల్ ప్లేన్లో జీవించే ఇద్దరు వ్యక్తులు ఒక చోట చేరితే వారిద్దరి మధ్య సామీప్యం మాత్రమే ఉంటుంది కానీ సంబంధం ఉండదు. ఇది సువర్గం ఎరుగని వారి స్థితి. సువర్గం అంటే గుంపులు గుంపులుగా మంచి విషయాలు, మంచి వస్తువులు, మంచి వ్యక్తులు కలిసి ఉండేలా చేయగలగడం అని కూడా అర్థం అన్నమాట. ఇప్పుడు మంచి వాళ్ళకి సద్వినియోగం తెలుస్తుంది, గొప్ప వాళ్ళకేమో సద్వినియోగం తెలియాలని లేదు. అందుకని సువర్గంలో మంచి వాళ్ళని మాత్రమే వ్రాయడం జరిగిందన్నమాట. ఇక్కడ ఈ మంచి వాళ్ళతో ఉన్న వాళ్ళకి ధైర్యం తమ ప్రవర్తనలో ఉంటుంది అని తెలుస్తుంది. ఈ సువర్గం గురించి తెలియని వారు ధైర్యం బాహ్యమైన వాటి మీద ఆధారపడి ఉంటుందని అనుకుంటారు. అమ్మవారు సువర్గం సూచించే స్వర్గాన్నంటే భోగాన్ని ఇస్తుంది. సువర్గంలో వర్గం పెరుగుతూ ఉండొచ్చు, అంటే అనుభవించే వాటి సంఖ్య, అనుభవించే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉండొచ్చు. కానీ అపవర్గంలో అవసరమైన వాటిని వదులుకోగలగడం, పేర్చుకోకుండా ఉండగలగడం తెలుస్తుంది. అవసరమైన వాటిని వదులుకోలేకుండా నెత్తి మీద బరువుగా మోసేవాడు అపవర్గానికంటే మోక్షానికి దూరంగానే ఉంటాడు. అమ్మవారు ఈ అపవర్గం సూచించే మోక్షాన్ని ఇస్తుంది. అందుకని అమ్మవారికి స్వర్గాపవర్గద అనే నామం బిరుదుగా వచ్చిందన్నమాట. అంటే స్వర్గ సంబంధమైన భోగాలు కాలంతోనూ అనుభవించడంతోనూ తరిగిపోతాయి. స్వర్గ సంబంధమైన భోగాలు కాలంతోనూ అనుభవించడంతోనూ తరిగిపోతాయి. కానీ అపవర్గ సంబంధమైన మోక్షానుభూతి కాలంతో కానీ అనుభవించడంతో కానీ తరగదు. దేవతలు స్వర్గ సంబంధమైన భోగాలు ఇవ్వగలరేమో కానీ అపవర్గ సంబంధమైన మోక్షాన్ని ప్రసాదించలేరుగా.
రెంటిని ప్రసాదించగలిగింది ఎవరు? అమ్మవారే. కాబట్టి భోగమోక్షములు రెంటిని ప్రసాదించున్నది అని ఈ నామానికి అర్థం. 765వ నామం శుద్ధాయై నమః. శుద్ధ అంటే పరిశుద్ధురాలు. క్రిందటి నామాలలో సూచించినట్లుగా రాగద్వేషాదులు లేకుండా త్రిగుణాతీతంగా సువర్గ అపవర్గాదులను అనుభవించే వారికి అమ్మవారు శుద్ధ స్వరూపంగా భాషించి సాక్షాత్కరిస్తుంది. కంటికి అంటిన దుమ్ము అంటే మలినం, కళ్ళజోళ్లు కంటిన దుమ్ము, ఇవి మాత్రమే కాక కంటికంటుకున్న దుమ్ము, కళ్ళజోళ్ల కంటుకున్న దుమ్ము, ఇవి మాత్రమే కాకుండా మనసుకు పట్టిన దుమ్ము తుడిచివేస్తే గాని పరిశుద్ధ జ్ఞానం కలుగదు. మనసుకు పట్టిన దుమ్ము తుడిచేస్తే గాని పరిశుద్ధ జ్ఞానం కలుగదు. దీన్నే నిరంజన దృష్టి అంటారు. ఈ శుద్ధత్వం వచ్చినప్పుడు కొత్త సత్యం గోచరించినప్పుడల్లా పాత సత్యాలు కొట్టివేయబడడం ఉండదు. పాత సత్యాలను మరికాస్త సమన్వయపరచుకోవడం వస్తుంది, మరింత బాగా అర్థం చేసుకోవడం వస్తుంది. సాధనలో వేదంలోంచి వేదాంతంలోకి అడుగుపెట్టినప్పుడు, సాధనలో వేదంలో నుంచి వేదాంతంలోకి అడుగుపెట్టినప్పుడు వేదం అంతం కాకూడదు. అంతమైతే తరించడానికి బదులు సాధకుడు అంతరిస్తాడు. కాబట్టి ఈ విశ్లేషాత్మక దృష్టి అంటే అనలిటికల్ వ్యూ ఉన్నంత వరకు ఈ శుద్ధత్వం రాదు. సంయోగాత్మక దృష్టి అంటే సింథటిక్ వ్యూ ఉంటేనే వస్తుంది. కాబట్టి అమ్మవారి ఇక్కడ ప్లేట్ పరిశుద్ధురాలు, శుద్ధత్వమును రూపముగా పొందినది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క 766వ నామం జపా పుష్ప నిభాకృత్యై నమః. జపా పుష్ప అంటే మందార పువ్వు రంగుతో, నిభ అంటే ఒప్పునటువంటి, ఆకృతి అంటే ఆకారము కలది. ధ్యానం మౌనంగా జరగాలి, జపం నెమ్మదిగా జరగాలి, భజన నోరారా గొంతెత్తి పలికే విధంగా జరగాలి. జపానికి సంబంధం ఉన్న పుష్పం జపా పుష్పం. జపా పుష్పం అంటే మందార పువ్వు మొగ్గలాగా ఉన్న స్థితిలో నుంచి, మందార పువ్వు మొగ్గలాగా ఉన్న స్థితిలోంచి పువ్వు స్థితిలోకి వికసించడం అతి నెమ్మదిగా జరిగే పుష్పం జపా పుష్పం. ఈ వికసించడాన్ని స్పష్టంగా చూడొచ్చు.
అమ్మవారి నామాన్ని నెమ్మదిగా జపించినప్పుడు నెమ్మదిగా అమ్మవారు ప్రసన్నమవడం కూడా స్పష్టంగా గమనించవచ్చు. అమ్మవారి ప్రసన్నతకు ఈ జపాపుష్ప వికసనానికి పోలిక ఉండబట్టే ఈ పుష్పానికి జపా పుష్పమని, మందార పుష్పమని, మంద ప్లస్ అరతి ఇది మందారహ అంటే స్పష్టముగా గమనించుటకు వీలగునట్లు నెమ్మదిగా వికసించున్నది అని ఈ పదాలకు అర్థం. అమ్మవారి దేహఛాయ కూడా ఈ మందార పుష్పవర్ణంలాగానే ఉంటుంది. ఈ రెండు కారణాల వల్ల అమ్మవారికి జపా పుష్ప నిభాకృతి అని పేరొచ్చింది. అందుకే ధ్యాన శ్లోకంలో కూడా జపా కుసుమ భాసురాం జప విధౌ స్మరేదంబికాం కదా. ఈ నామంలోని నిభ అనే పదాన్ని నీ ప్లస్ భ అని కనుక విడదీస్తే నిశ్శేషమైన వెలుగు అని అర్థం. ఇప్పుడు చూడండి, సువర్ణము అంటే బంగారపు రంగు, పసుపు రంగు, జపాకుసుమ వర్ణం ఎరుపు రంగు, నీలవర్ణం. ఈ మూడు వర్ణాలను ధ్యానిస్తే మూడు రకాల అనుభూతులను ఇస్తాయి. ముఖ్యంగా అమ్మవారి ఉపాసనకు జపాకుసుమం, బ్రహ్మోపాసనకు హిరణ్యవర్ణం, అవతారతత్వాన్ని తేలిగ్గా తెలుసుకోవడానికి నీలవర్ణంగా గుర్తించి ఆయా విధాలుగా కనుక ధ్యానాన్ని, ఉపాసనను కొనసాగిస్తే సత్ఫలితం తప్పకుండా మనకు కలుగుతుంది. ఈ నామానికి అర్థం ఏమిటి? చివరికి మందార పువ్వు రంగుతో ప్రకాశించు దేహము కలది అని నామానికి అర్థం.